మనసుంటే మార్గం ఉంటుంది. మన మనస్సులో ఏదో రకంగా మన వాళ్ళకి కర్మకాండ జరపాలి అనుకుంటే అవుతుంది. పాపం ఈ దానాలు అవి చేయలేరు అనుకుందాం కాసేపు, దహనక్రియలు తప్ప దాన ధర్మాదులు కార్యక్రమాలు చేసే అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళు విదేశంలో ఉంటారు, ఇక్కడ వాళ్ళకి అంత ఓపిక ఉండదు, సమయం ఉండదు. అటువంటప్పుడు సంవత్సరం లోపు ఈ మరణించిన వారి పేరు మీదుగా భాగవతం సప్తాహ దీక్షతో చేయించండి. శ్రీమద్ భాగవతమును సప్తాహ దీక్షతో పారాయణము చేయిస్తే మరణించిన వాడు పొరపాటును కూడా నరకానికి వెళ్ళాడు, ఉత్తమ గతులకు వెడతాడు. చాలా పర్యాలు చెప్పాను నేను. శ్రీమద్ భాగవతం వల్ల కూడా ఒక వ్యక్తి తరించి ఉత్తమ లోకానికి వెళ్ళకపోతే వాడిని ప్రపంచంలో ఎవరూ బాగు చేయలేరట. అంత గొప్పది భాగవతం అంటే. అందుకే ఎన్నో పర్యాయాలు చెప్పాను నేను, భాగవతం భాగవతం మీ పెద్దల పేరు పేరుగా చేయించండి, మీరు కూడా బ్రతికుండగానే చేయించుకోండి. ఏదో గుంపులో గోవిందా అని చేయటం వల్ల వచ్చే ఫలితం కంటే ప్రత్యేకంగా చేయించుకుంటే ఇంకా ఫలితం కనుక కేవలం మీకోసం స్పెషల్గా ఒక వ్యక్తిని పెట్టుకుని పారాయణ చేయించుకుంటే ఇంకా మంచిది. ఎలా చేయించుకునే ఫలితం వస్తుందండోయ్, కానీ ఫలితాల్లో తేడా ఉంటాయి. ఉదాహరణకి ఎలాగా అంటే ముగ్గురు నలుగురు కలిపి షేర్ ఆటోలో వెళ్ళిన దానికి ఒకే వ్యక్తి తన సొంత కారులో వెళ్ళిన దానికి తేడా లేదు. మరి ఆటోలో షేర్ ఆటోలో వెళ్ళినప్పుడు వాడు ఎక్కడ పడితే అక్కడ ఆపుతాడు, ఇరుక్కుని కూర్చోవాలి. అదే దర్జాగా మన కారులో అయితే మనం సుఖంగా వెళ్ళచ్చు. ఒక వ్యక్తి తన పేరు మీదుగా ఒక వ్యక్తి చేత పారాయణం చేయించుకుంటే అది సంపూర్ణ ఫలితం ఇస్తుంది. కనీసం పారాయణం జరుగుతున్నప్పుడు తాము విడిగా చేయించుకోలేకపోయినా గోత్రనామాలతో చేయించుకున్నా నరకానికి వెళ్ళాడు, ఉత్తమ గతులకు వెడతాడు. ఇవన్నీ మన పెద్దలు మన పురాణాల్లో మనకి ధర్మశాస్త్రాలలో తరించటానికి మార్గం చెప్పారు. అన్నిటికీ మించి ఇవాళ మనం ఏ దేశానికి వెళ్ళినా దర్భలు విభూతి పట్టుకెళ్ళండి, దర్భ ఆ శవానికి తగిలించండి, ఇంత విభూతి ఆ శవానికి పెట్టండి. అప్పుడు నేల మీద అలకడము, పడుకోబెట్టడము, ఈ నువ్వులు దర్భలు చల్లడము, నోట్లో నవరత్నాలు పంచరత్నాలు వేయడం, ధాన్యాలు వేయడం వంటి కార్యక్రమములు చేయలేకపోయినా కొంతవరకు మనకు ఉపశమనం అవుతుంది.